ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్లో ఇరవై రోజులే ఉంది. ఈ టైంలో ఆ, చాలా సీరియస్ గా తెలుగుదేశం పార్టీ ఒక అంశాన్ని మాత్రం కేంద్రం నుంచి కోరుతోంది. అదేంటంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇద్దరు ముఖ్యమైన అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థలో ఉన్న రెండు ముఖ్యమైనటువంటి ప్లేసెస్ ని ఇద్దరిని కూడా మార్చాలి అనేసి, ఆ, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీ కావచ్చు, అట్లాగే డీజీపీ కావచ్చు, వీళ్ళిద్దరి మీద మాకు నమ్మకం లేదు అనేటువంటి ఒక ప్రచారాన్ని చాలా స్ట్రాంగ్ గా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. వాళ్ళ మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. తెలుగుదేశానికి సంబంధించిన పట్టాభి కానీ లేకపోతే ఇంకొకళ్ళు కానీ లీడర్స్ వీళ్ళు మాట్లాడినటువంటి విషయాలు చూస్తే అనేక రకాలైనటువంటి ఆరోపణలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద చేస్తుంది. వాళ్ళు గనక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదే పరిస్థితుల్లో పదవిలో కొనసాగితే రానున్నటువంటి ఎలక్షన్ టైంకి అసలు ఏపీలో ఎలక్షన్ అనేది ఫెయిర్ అండ్ పర్ఫెక్ట్ గా జరిగే పరిస్థితి లేదు అంటూ తీవ్రమైన ఆరోపణలు వాళ్ళ పట్ల తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అయితే మనకి అందుతున్న సమాచారం ప్రకారం కేంద్ర ఎన్నికల సంఘం ఈ అంశం మీద ఒక కీలక నిర్ణయాన్ని, అయితే వాళ్ళని ఉంచాలా, కంటిన్యూ చేయాలా, లేదా వాళ్ళని తీసి పక్కన పెట్టాలా అనే ఒక నిర్ణయాన్ని ఈ రోజే తీసుకోబోతోందని యాదృచ్ఛికంగా, అది కూడా chandrababu naidu పుట్టినరోజు ఇవాళే అవడంతో ఆ ఒక సీరియస్ నిర్ణయం దిశగా ఎలక్షన్ కమిషన్ అడుగులు వేస్తుందనేసి మనకి వార్తలు వస్తున్నాయి. సో ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది చూడాలి. బట్ డెఫినెట్లీ ఒకటి మాత్రం క్లియర్ గా తెలుస్తుంది, కంటిన్యూ చేస్తారా లేదా ఉంచుతారా ఏదైనా సరే, అంటే ప్రజలకి ఏదైనా సరే న్యూట్రలే కాబట్టి ఒక పక్క ఆయన వాళ్ళు ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు, ఇంకో పక్క వాళ్ళు ఉండకూడదని చంద్రబాబు కోరుకుంటున్నారు. ఈ రెండు పరిస్థితుల నడుమ ప్రజలైతే మాకు దీంతో ఎటువంటి సంబంధం లేదు, మాకైతే ఫెయిర్ అండ్ ఫైన్ ఎలక్షన్సే జరగాలి అని కోరుకుంటున్నారు. వీళ్ళు ఉంటేనే జరుగుతాయని జగన్మోహన్ రెడ్డి వాదన కావచ్చు, వీళ్ళు లేకపోతే జరుగుతాయని చంద్రబాబు యొక్క వాదన కావచ్చు. ఈ రెండింటి మీద ఎలక్షన్ కమిషన్ ఎట్లాంటి నిర్ణయాన్ని తీసుకుంటుంది, అసలు యాక్సెప్ట్ చేస్తుందా లేదా? ఇప్పటికే చాలా రకాలైనటువంటి కంప్లైంట్స్ ని తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి అనేక కంప్లైంట్స్ ని లోకల్ గా ఉన్న ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు తీసుకుంది. ఆ ఫిర్యాదును ఢిల్లీకి పంపించాం, ఢిల్లీ నిర్ణయం తీసుకోవాలనేసి కూడా రీసెంట్ గా మాట్లాడిన ఎలక్షన్ కమిషనర్ దాని మీద తన స్పందన కూడా తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి దాడి ఘటనలో కూడా, ఆయనకు సంబంధించిన రాయి దాడి ఘటనలో, రాయి మీద రాయికి సంబంధించి జరిగిన దాడి ఘటనలో కూడా లోకల్ గా ఉన్నటువంటి పోలీసుల వైఫల్యం కింద కూడా కన్సిడర్ చేస్తూ డీజీపీని మార్చాలి అనే డిమాండ్ని అయితే తెలుగుదేశం పార్టీ వినిపిస్తోంది. ఆ డిమాండ్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుంది ఎలక్షన్ కమిషన్ అనేది, లేదా వెనక పక్క ఒక పక్క జగన్ కావచ్చు, ఇంకో పక్క చంద్రబాబు కావచ్చు, వీళ్ళు ఏ రకమైనటువంటి లాబియింగ్ ని కేంద్రంతో చేస్తున్నారు అనే దాని మీద కూడా రిజల్ట్ డిపెండ్ అయి ఉంటుంది. సో మొత్తానికి చంద్రబాబు పుట్టినరోజు రోజే గుడ్ న్యూస్ రాబోతోంది అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాయి. సో ఇది జరుగుతుందా లేదా అనేది చూద్దాం. సో ప్రస్తుతానికైతే మీరు ఎవరన్నా మీకు చెప్పాలంటే చంద్రబాబుకి మీరు కామెంట్స్ లో ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయచ్చు. ఈ అంశం మీద కూడా మీరు కామెంట్ చేయొచ్చు.